చేతి భక్తి మరవదు మీ చెల్లె. అన్నదమ్ములు ఎంతమంది ఉన్నా పర్వాలేదట కానీ ఆ మీ చెల్లె 6 నెలల గర్భిణి ఉన్నది.
అని
సీతకత్తుడు నీ వంతు, సంపూడు నా వంతు,
నీ చెల్లెని
నా వంతు, సీతకత్తుడు నీ వంతు, సంపూడు నా వంతు. వంతు మీ చెల్లెని తీసుకురావయ్యో నా ప్రాణనాథ. ఏమండి, మీ చెల్లెని తీసుకత్తుడు నీ వంతు, ఈ బాయి కాడ హారం పెట్టుడు.
ఇప్పుడన్నా
ఎవరన్నా తప్పుడు చేస్తలేరు, ఎవరన్నా నాకేం సాయం పలుకుతలేరు.
కొట్టద్దు కొట్టద్దు అంటాను అనద్దా?
బాబు అటుపోక ఇంకా అలా దగ్గరికి పోతే అలా చెప్పులు గుచ్చి మెడకెత్తారు. ఇట్లా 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 ఇట్లా.
అవరాల మీరు నన్ను కొడతా అంటే నవ్వుతారా?
ఇక నేనుండా.
ఇక ఇంతగానం కొడతాను నేను బుద్ధి మాట చెప్తా అంటే ఇక నేనుండా, నీకు గంజి పోసే దిక్కు లేకుండా కావాలి. ఇక నా తల్లి గారింటికి నేను పోతున్నా.
పో.
ఈ కొంప లేదుగా, కొంప సువ లేదు, ఆ కొంప లేదు, భూమి లేదు.
లేదు అన్ని వేయినాయి.
ఇక నువ్వు ఏం నన్ను చావు, నీకు గంజి పోసే దిక్కు సుగ లేదు, నేను పోతున్నా.
పో. ఇక ఈయనకు ఉన్న ఆతులు అన్ని పోయినాయి,
ఇక నా తల్లి గారింటికి నేను వెళ్ళిపోతున్నా.
అన్ని పోయినాయి. పో.
నీ దగ్గర నేనుండే. ఇక బాబు ఇంతగానో దెబ్బలా నా పెయ్యంత పగిలిపోయింది. ఇక చూడండి అవలారా, అవలారా.
ఏ సాంగ్ అయితే పడుతుంది, నీ దాకా పడుతుందా?
ఇగో గింతగానం దెబ్బలు గింతగానం పడతానా? రేపు కాడ మిమ్మల్ని నేను నవ్వనా అవలారా?
కాదు
రేపు రా మీరు అనద్దా, మీరు అలవట్టద్దా? ఏమన్నది పాపం, ఏమన్నది ఏమన్నది గతగానం కొడతావా అయ్యా మీరు అనద్దా?
అని ఆగొట్టాలి.
ఏ గాయగాయ సువర్ముండా సూత్యముండా బడవముండా బాడకా ఉండా ఎందుకు ఆగుతానవే?
అనద్దా? ఇక చూస్తానా?
గట్ల అదురుతో వాళ్ళకి పోతుంది, అంత గాయగా ఆగుతానని చెప్పులు అనుకోబడుతుంది. మంచిగా ఏమనుంటే నిశ్శబ్దంగా మెల్లగా చెప్పు.
నువ్వనే ఉంటానా వాళ్ళ ఇంట్లో?
నేను కాకుంటానా? ఎవరైతే వాడాలి ఈ దెబ్బలు, ఇన్ని తిట్లు ఎవరు వాడాలి, ఇన్ని దెబ్బలు ఎవరు వాడాలి?
అబ్బో నువ్వే అనుకుంటాను, నువ్వు అంత ఎత్తుంటివి అంత దొడ్డుంటివి, నువ్వే అనుకుంటాను. ఇంకోటి అయితే ఉండరే పో ఆయనకు. ఇంకోటి అంటే నేను ఎప్పుడో వదిలిపెట్టు తెలుసా, ఆయన పట్టుక ఉంచుకుంటాడు. ఏదో ఫోన్ చేసుకున్న కర్వానికి ఇక తాళైతే కట్టినా కదా, అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు పెరుగుతుంది అనుకున్నా, పెరగపాయా నేను ఇప్పుడు వదిలిపెట్టిన పోతుందా అని ఫోన్ అని ఆయన చేసుకుని అంత మనం బతుకుతా అంటే ఆయన ఆగం చేయబడుతుంది నీ మీద మన్నువయ్యా, నువ్వు ఎందుకు బతుకుతారవే భూమి మీద?
నేను నమ్ముతుంది.
ఇక నేనుంటా.
సాగుపో పో, బాయిలను వాడు సాగు, ఉరి పెట్టుకుని సాగుపో, ఇంత మందు కొని ఇంత మందు పోసుకుని సాగుపో పో.
నా తల్లి గారు నేను చేస్తారా? నేను చేస్తా. నా తల్లి గారింటికి పోతా. నా తల్లి గారింటికి పోతారా? నా తల్లి గారు లేరా? నా అన్నదమ్ములు లేరా? నా ఆయి లేదా? నా బాయి లేదా? నా బలగం లేదా?
ఆడి పోతే మీ తల్లిగారు చెప్పులు అనుకుని వెంబడి పడుతుంది, అంత మంచిగా వదిలిపెట్టి వస్తావు మా ఇంటికి అని అందుకని తాపితే మళ్ళీ ఉరికా చీడ పడతావు.
ఇక నేను అసలే ఉండా. ఇక గంజి కోసం దిక్కు లేకుండా సుధా అయిపోతుంది.
రెండు పోయింది.
కాస్త వినవే నీలావతి, నాకు తగిన కుమటాంగి.
నాకు
కాస్త వినవే నీలావతి, నీవు చెప్పిన మాట వింటానే.
వింటావా?
వద్దు బామా బుద్ధి తగదుగా, వద్దు బామా బుద్ధి తగదుగా, వందాల నీలావతి.
వద్దు బాబా.
నన్ను విడచి నువ్వు వెళ్ళకే, నన్ను విడచి నువ్వు వెళ్ళకే, వద్దు బాబా బుద్ధి తగదే. నా మాట విను, నిన్ను విడిచి నిమిషం ఉండలేడు కదా.
వింటావా నా మాట? వింటావా? ఉండవు కానీ నా మాట వింటావా?
వింటాను వింటాను.
వింటావా? అయింది అడుగున పెట్టి ఆంది పైన పెట్టి నీ చెల్లెని అంకిచ్చి పంకిచ్చి వాళ్ళ నేర్పులు నేర్పి నీ చెల్లెని ఇక్కడి బావి కాడికి తీసుకొచ్చుడు నీ వంతు, సంపుడు నా వంతు.
అప్పుడే కొడతాడు మళ్ళీ ఇంటనంటాడు.
అప్పుడు
ఇక మీ చెల్లె దగ్గరికి వెళ్ళిపో.
నా చెల్లెకు లేందో పొందు మాట చెప్పి తీసుకువచ్చుడే మహా గొప్పతనం.
అవనా?
లేకపోతే నా భార్య వెళ్ళిపోయినాక నాకెవరు దిక్కు
మీరు
అని మందు పెట్టిన మైకములో, మరుగుమందు పెట్టిన మైకములో చెల్లెలంటే నాకైనా శరీరమైన కోపం వస్తున్నది. భార్య అంటే మస్తు ప్రేమగా ఉంటున్నాను.
అవనా?
భార్య చెప్పిన మాట గిరిదాటడం లేదే.
అవను.
పై ఎడ్ల జోడు కట్టుకొని ఆ బండి మీద కూర్చుండి రయ్యమంటువనిగా,
అవనా? అవనా? అవను. ఇక దగ్గర పడ్డట్టు ఇక.
ఆ రయ్యమనిమనిగా అన్పకం పారం చేరుకున్నాను. తాటి కమ్మల గుడిసె లోపల పండుగ నా చెల్లెలేదయ్యా ఏడంతల మేడపైన ఉన్నదయ్యా. ఏడంతల మేడ కిందకొచ్చి బండిని ఆపాను.
మరి ఏడేడు మెడల ఎప్పుడు ఉన్నానో గజల బండి సప్పుడు రానే వస్తున్నదని నిన్ను చూడగానే మా అన్నయ్య వస్తున్నాడే అని మరి చెముతోడు ఉత్కము చేత నీ వాళ్ళు పట్టుకుని రగరగమంటూ ఏడేడు మెడలు దిగి అన్నయ్య వద్దకు రానే వచ్చాను. మరి అన్నయ్యకే నీ వాళ్ళు వండుకున్నాను. అన్నా దాయి దాయి వన్నా దయగల్లవాడా అన్నయ్యా, కూర్చొని అన్నయ్య కుర్చీల పైన అన్నయ్యా,
అన్నయ్య.
అన్నయ్యా నీకే దండం అన్నయ్య కూర్చోండి అన్నయ్య కుర్చీల పైన. వదినమ్మ మంచిగున్నదా అన్నయ్య? ఛాయ మంచిలు తాగుతావా అన్నయ్య?
చెల్లి
ఎందుకు వచ్చావు అన్నయ్య?
బాగున్నాడా ఇంట్లో?
బావయ్య లేడు అన్నయ్య.
ఎటు పోయాడు?
మరి 12 ఊళ్ళకు పటవారతనం వచ్చాది. పటవారతనం ఎలా పోయాడు అన్నయ్య?
చెల్లిని చూడగా 6 నెలల గర్భిణి ఆడవారికి ఎలా ఉండో అలా ఉన్నది.
అవను
ఇప్పుడు నా భార్య చెప్పిన మాటలు ఏమతో చెప్తాను, నమ్మి నా చెల్లె వస్తుందా
రాదు
అని. చెల్లెలాంటి పాదములకు వందనాలు చేసెదా, చెల్లెలాంటి పాదములకు
వందనాలు చేసెదా చెల్లెలాని పాదములకు,
వందనములు చేసెదా, చెల్లెలాని పాదములకు.
వందనాలు చేసెదా చెల్లెలాని పాదములకు.
ఏడుగురన్నల తోడవొక్క దానివమ్మ నీవుగా, ఏడుగురన్నల తోడానొక.
నువ్వు
చెల్లెలా, ఏడుగురు అన్నల తోడవు కదానువమ్మ.
అన్నయ్య. అవును
నీ అన్నలు నాకు తమ్ములు వచ్చి నన్ను రాని మాటలని తిట్టరాని తిట్లు తిట్టి పెళ్లి చేయమంటే చెల్లెలాని పెళ్లి ఎలా చేస్తామురా?
అవును
చెల్లెలేని అన్నలతోడ ఒక చెల్లె నివాళి పట్టుడు కదా, నివాళి పట్టుకుంటే ఎంత భ్రమ తమ్ముడా అని నా తమ్ముడితో చెప్పగా వారు నా మాట విని వేడ్చుకుంటూ పెళ్లి చేశారు. వాళ్ళకు పిల్లలు అయినారు. అన్నా మా ఆస్తి మాకు పంచిపెట్టమంటున్నారు.
ఆహా
తమ్ముడు చెల్లెలు తీసుకొని వస్తాను, చెల్లెకు కంటికి మెప్పైన వస్తువులు చెల్లెలికి ఇచ్చినాక అప్పుడు ఏరుపడదామని చెప్పాను. నా మాట వినకుంటూ వాళ్ళు వేరుపడదామంటున్నారు.
ఆహా
చెల్లెలా నీకిచ్చే వరకట్టము నీకు ఇస్తాను, నా ఇంటి రాక రావమ్మా.
అవును అన్నయ్య, నాకు విస్తరణ వరకట్నం ఇస్తానంటున్నావా అన్నయ్య? నీకంటే ఎక్కువ నాకే ఉన్నది అన్నయ్య. ఈ ఆస్తులు అంతస్తులు మేడ మరి మేడలు మిద్దెలు పట్టాలు కలిగే ఉన్నాయి అన్నయ్య. నీకంటే ఎక్కువ నాకు ఉన్నాయి అన్నయ్య. నేను రాలేను అన్నయ్య, నేను రాను కదా
చెల్లెలా మరికొక మాటనమ్మా,
అన్నయ్య. ఏంటిది అన్నయ్య, ఏమవుతున్నది అన్నయ్య?
చిన్ననాడుతుంది నీ సాధినా నీ వదినే, నీ వదినే నీలావతి సావు బతుకుల మీద ఉన్నదమ్మా.
అవునా
మీ వదిన ముఖమన్నా చూస్తేందుకు రావా చెల్లి?
అన్నయ్య? బావయ్య లేని సమయాన్ని ఎలా వస్తున్నా అన్నయ్య?
ఆహా,
మరి బావయ్య లేని సమయాన్ని ఎలా వస్తున్నా అన్నయ్య?
ఇంటిలో
అవును, మామయ్య ఉన్నాడు ఒక్కడే.
అతన్ని మనకి సెలవు తీసుకోండి.
సరే అన్నయ్య అని మరి వదినమ్మ ప్రాణం బాగాలేదట. మరి పోనొక గంట రానొక గంట మధ్యలో గంట అంటున్నాడే అని మామయ్యతో సెలవు తీసుకుంటున్నాను.
ఆహా
ఓ మామయ్య, ఆకుల కిష్టయ్య, మా అన్నయ్య వచ్చాడు, మా వదినమ్మ ప్రాణం బాగాలేదట,
కోడలా
ఆహా,
పోయి వస్తాను, నాకు సెలవు ఇయ్యండి మామయ్య.
నీవు పోను కాళ్ళున్నాయి కానీ మళ్ళీ తిరిగి రాను కాళ్ళు లేవు కోడలా.
అయ్యో, ఎందుకు మామయ్య అలా అంటున్నావు?
అయ్యయ్యో, నా మాట పాడుగాను నాకు దంతెములు లేక మాట నాలుక తడబడి అలాంటిగాన పోయి ఇలాంటిగా అన్నా కోడలా, ఏ బాణ వెళ్ళిపోయి లాభాన తిరిగిరా కోడలా.
ఆహా, దంతములు రాలిపోయిన ముసలి మామకు వృద్ధుడైనాడు కాబట్టి ఓ మాట అనపోయి ఓ మాట అన్నాడు.
అవును.
అంతే అని.
బాబు చిల్లరండి.
సరే అన్నయ్య అని మరి నేను ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళంగానే అన్న వీళ్ళు వెళ్ళంగా.
ఆ.